Hi J E S friends and parents, welcome back to my channel. మరి high weightage chapters J E E main ఎగ్జామినేషన్కి అందరూ కూడా ప్రిపేర్ అవుతున్నారు. మరి ఎక్కువ రోజులైతే లేదు, ఒక హండ్రెడ్ డేస్ మాత్రమే మనకి టైం ఉంది. లాస్ట్ వీక్ మరి final week of January twenty twenty సిక్స్లో మనకి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. ఆల్రెడీ మనకి ఫస్ట్ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. అప్డేట్స్ అయితే కంటిన్యూస్గా ఈ వెబ్సైట్లో వచ్చేస్తాయి. మరి స్టూడెంట్స్ అందరూ మరి టూ హండ్రెడ్ మార్క్స్ పైన రావాలంటే టూ హండ్రెడ్ మార్క్స్ పైన మన స్ట్రాటజీని ప్లే చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ఒక స్ట్రాటజీలో వెళ్ళాలి. ఏదో అడ్డదిడ్డంగా మరి వెళితే మీకు మార్క్స్ వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. స్టూడెంట్స్ అయిన వాళ్ళు కానీ పేరెంట్స్ అయిన వాళ్ళు కానీ గమనించగలరు. మరి ఈ అప్డేట్స్ కావాలంటే కంటిన్యూస్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనతో పాటు లాస్ట్ ఇయర్ మన ఛానల్లో ఒక మూడు వందల మంది దాకా ఐఐటీలో, ఎన్ఐటీలో, త్రిబుల్ ఐటీలో, జిఎఫ్టీలో మూడు వందల మంది దాకా మరి ఆల్ ఓవర్ తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ నుంచి చేరారు. మీరు కూడా మన దాంట్లో మీరు కూడా ఐఐటీలు, ఎన్ఐటీలో చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మంచి అప్డేట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. మరి టూ హండ్రెడ్ మార్క్స్ రావాలంటే మరి హై వెయిటేజ్ టాపిక్స్ ఏమున్నాయి ఈ వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్కరిని వీడియోని లైక్ చేయండి అమ్మా. మరి అదేవిధంగా హై వెయిటేజ్ టాపిక్ ఏ చాప్టర్ ప్రతి ఆ చాప్టర్ చదవకూడదు. ఒక్కొక్కసారి మరి ఎన్టీఏ వాడు ఏం చేస్తాడంటే ఒక్క చాప్టర్లో ఈ హై వెయిటేజ్ అదే డేటాబేస్ మెయింటైన్ చేస్తూ ఉంటాడు. నేను లాస్ట్ ఇయర్ ఏం చేశానంటే twenty twenty five last year six month మాకు జనవరి మరి జనవరి కానీ ఏప్రిల్లో కానీ ప్రతి దానికి కూడా నేను రివ్యూ ఇవ్వటం జరిగింది. పేపర్ ఎలా వచ్చింది, మరి ఏ క్వశ్చన్స్ వచ్చినాయి, ఏ చాప్టర్ నుంచి ఏ క్వశ్చన్స్ వచ్చినాయి, మరి ఎలాగా మరి మరి పేపర్ అనాలిసిస్ కూడా చేయటం జరిగింది. మన వీడియోలు ఆల్రెడీ మన ఛానల్లో కూడా చాలా వీడియోస్ ఉండే, దానికి సంబంధించిన వీడియోస్ కొంతమంది ఎవరైనా కావాలంటే ఆ వీడియోస్ని కూడా చూడండి. ఏ చాప్టర్లో ఎక్కువగా వచ్చినాయి అన్ని సెషన్లు. సపోజ్ జనవరిలో తీసుకున్నాండి, జనవరిలో తీసుకుంటే నాలుగున్నర రోజు తొమ్మిది సెషన్లు జరిగినాయి. ఏప్రిల్లో తొమ్మిది సెషన్లు అంటే పద్దెనిమిది పేపర్లకు సంబంధించిన ఎనాలిసిస్ కూడా ఇవ్వటం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోస్ కావాలంటే చూడండి. ఇప్పుడు హై వెయిటేజ్ చాప్టర్స్ ఏముంది ఒకసారి చూద్దాం. ప్రతి ఒక్కరికి మరి టూ హండ్రెడ్ ప్లస్ రావాలంటే హై వెయిటేజ్ చాప్టర్ చూడాలి. ఏదో చెత్తా చెదారం సిలబస్లో ఉండదు కూడా చూడవద్దాం. మీరు సపోజ్ మీరు మ్యాథమెటిక్స్ చూడండి. ఇక్కడ మ్యాథమెటిక్స్లో suppose high weightage topics J E E Main twenty mathematics core areas core areas consistent have high number of questions. ఈ క్వశ్చన్ మరి ఈ చాప్టర్ నుంచి మీకు హై నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తాయి. వీటిని ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. సపోజ్ క్యాలిక్యులస్ తీసుకున్నాం, limits, continuity, differential, integral calculus, application of derivative, differential equation, దీని నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అయితే రావటం అయితే జరిగింది. తర్వాత కోఆర్డినేట్ జామెట్రీ, మీరు ప్రతి సెషన్లో చూస్తే మన వీడియోలు చూస్తే కోఆర్డినేషన్ జామెట్రీ నుంచి ఎక్కువ క్వశ్చన్లు వచ్చాయి. స్ట్రైట్ లైన్ కానీ, సర్కిల్స్ కానీ, కామిక్ సెక్షన్స్ కానీ, పారాబోలు, ఎలిప్స్, పారాబోలా, ఈ దీ సెక్షన్స్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ రావడం జరిగింది. Algebra, complex numbers, quadratic equations, sequence, series, matrices and determinants నుంచి ఎక్కువ క్వశ్చన్స్ మనకి జేఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రావటం అయితే జరిగింది. అదే పాలసీ ట్వంటీ ట్వంటీ సిక్స్ కూడా ఆ విధంగానే వస్తుంది. మరి ఇకపోతే vector, vector and three D geometry అమ్మ. ఈ త్రీ డి జామెట్రీ వెక్టర్లో Two topics are highly interact interconnected and collectively form significant portion of the paper అనమాట. ఈ వెక్టర్ త్రీ చాప్టర్లో ఈ ఈ వెక్టర్స్ అండ్ త్రీ డి జామెట్రీలో టూ టాపిక్స్ ఉన్నాయి, highly interconnected, collectively form significant portion of the paper. అదే అయిపోయింది. Vector three D geometry portion కూడా మరి ఎక్కువ, అందుకని పీవైక్యూస్ ఎక్కువగా చేయమంటుంది నేను. పీవైక్యూస్ ఎక్కువగా చేస్తే మీరు అలవాటు పడతారు. పీవైక్యూ చేయడం వల్ల main speed and accuracy, time management, ఈ మూడు వస్తాయి అన్నమాట. టైం మేనేజ్మెంట్, స్పీడ్ అనేది సేమ్. టైం మేనేజ్మెంట్లో మరి త్రీ అవర్స్లో మనం ఎన్ని క్వశ్చన్ చేయాలనేది ఒక స్పీడ్ మీకు వచ్చారు. ఫిజిక్స్, మ్యాథమెటిక్స్ అయిపోయింది కదా. ఫిజిక్స్ ఫిజిక్స్లో the following topics are crucial for strong scores. మీకు ఎక్కువ సపోజ్ ఫిజిక్స్లో మనకి మ్యాథమెటిక్స్లో ఇరవై ఐదు క్వశ్చన్లు, ఫిజిక్స్లో ఇరవై ఐదు క్వశ్చన్లు, ఇరవై ఐదుకి కనీసం పద్దెనిమిది నుంచి పద్దెనిమిది నుంచి ఇరవై క్వశ్చన్స్ ఎవరైతే చేస్తారో వాళ్ళు కింగులమ్మ. ఇక్కడ ఫిజిక్స్లో పద్దెనిమిది నుంచి ఇరవై క్వశ్చన్లు ఎవడైతే చేస్తారో వాళ్ళకి మరి రెండు వందల మార్కులు పైన వస్తాయి. రెండు వందల మార్కులు, రెండు వందల యాభై మార్కులు పైన వచ్చే అవకాశం ఉంది. అది చూడండి ఇక్కడ. మరి ఫిజిక్స్లో పద్దెనిమిది నుంచి ఇరవై క్వశ్చన్లు చేయాలంటే మీరేం చేయాలి? ప్రాక్టీస్ చేయాలి. Modern physics, atomic structure, dual nature of matter and radiation, nuclei, photo electric effect. This often is single highest weightage unit. దీని నుంచి ఎక్కువ క్వశ్చన్స్ లాస్ట్ ఇయర్ కూడా చాలా వచ్చినాయి. అదేవిధంగా electrostatic and current electricity, electric charges and fields, capacitors, current electricity, D C circuits నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి. డీసీ సర్క్యూట్ కానీ, షంట్ కానీ, మరి సిరీస్, ప్యారలల్ ఈ క్వశ్చన్స్. తర్వాత అసలు రే ఆప్టిక్స్లో ప్రతి లాస్ట్ ఇయర్ ప్రతి సెషన్లో రే ఆప్టిక్స్ మీద ఒకటి రెండు క్వశ్చన్స్ వచ్చినాయి అమ్మ. వెయిటేజ్ రెండు క్వశ్చన్స్ దాకా వచ్చినాయి రే ఆప్టిక్స్లో కూడా. ఈ రే ఆప్టిక్స్లో ఏ క్వశ్చన్ పట్టినా మీకు ప్రాక్టీస్ చేసుకోండి, బాగా ప్రాక్టీస్ చేసుకోండి ఫిజిక్స్లో. తర్వాత మెకానిక్స్, మెకానిక్స్ చూసినట్టయితే మీరు మెకానిక్స్ మెకానిక్స్లో law of motion, work, energy, power, radial motion, gravitation, తర్వాత mechanics is fundamental and covers large syllabus. వీటి మీద కూడా మరి క్వశ్చన్స్ వచ్చినాయి. తర్వాత మీకు డైమెన్షన్స్ అమ్మ, డైమెన్షన్స్ సపోజ్ పవర్కి ఏ విధంగా ఉండేది, వర్క్, ఈ డైమెన్షన్స్ ఉంటాయి కదా ఫిజిక్స్లో. ఆ డైమెన్షన్స్లో మ్యాచింగ్ క్వశ్చన్స్ కంపల్సరీగా ఒక క్వశ్చన్ వచ్చేసిద్ది. తర్వాత హీట్ కానీ థర్మోడైనమిక్స్, ఈ క్వశ్చన్ థర్మోడైనమిక్స్లో kinetic theory of gases, thermodynamics, ఈ దీని నుంచి కూడా కంపల్సరీగా హై వెయిటేజీ టాపిక్స్ ఇవి కూడా. ఇకపోతే ఫైనల్గా కెమిస్ట్రీ అమ్మ, అసలు డెడ్ ఈజీ. కెమిస్ట్రీలో ప్రతి ఒక్కడు కూడా ఇరవై క్వశ్చన్లు పైనే చేస్తాడు నాకు తెలిసి. లాస్ట్ ఇయర్ ఇప్పుడు మ్యాథమెటిక్స్ చూడండి, ఫిజిక్స్ చూడండి, కెమిస్ట్రీ చూడండి. మరి కెమిస్ట్రీలో ఇరవై పైన ఈ గ్రేటర్ దాన్ మనకి ఎన్ని ఇరవై ఇరవై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి. ఇరవై క్వశ్చన్లు పైన చేసిన వాడికి మంచి రెండు వందల ప్లస్ మార్కులు ఈజీగా వచ్చేస్తాయి. కెమిస్ట్రీ సేవియర్ అనుకోవచ్చు మనల్ని. ప్రతి ఒక్కళ్ళకి జేఈ మెయిన్లో రక్షించదు ఏదంటే, వాళ్ళకి మంచి స్కోర్ తెచ్చి పెడుతుంది ఏదంటే ఎన్ఐటీలు. ఈరోజు కొంతమంది ఎన్ఐటీలో చేరుంటారు ఆల్రెడీ. ఆ చేరటానికి ప్రధాన కారణం కెమిస్ట్రీయే. కెమిస్ట్రీయే is hero అనమాట, హీరో ఆఫ్ జేఈ అనుకోవచ్చు. అది what ever maybe, ఎవరైనా ఏ స్టూడెంట్ అయినా కెమిస్ట్రీలో ఎక్కువ సబ్జెక్ట్ ఎక్కువ మార్క్స్ వస్తాయి, ఎక్కువ మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. In chemistry this weightage is often more heavily distributed for some units are organic chemistry. Organic కెమిస్ట్రీలో ఇక్కడ చూసినట్టయితే మీరు కెమిస్ట్రీలో జనరల్ ఆర్గానిక్ కెమిస్ట్రీ జీఓసి నుంచి కూడా చాలా క్వశ్చన్స్ వచ్చినాయి. లాస్ట్ మరి జనవరి సెషన్లో కానీ ఏప్రిల్ సెషన్లో కానీ మంచి మంచి క్వశ్చన్స్ వచ్చిన తర్వాత hydrocarbons, aldehydes and ketones, reactions of alkynes, alkynes, benzene, ఈ క్వశ్చన్స్ చాలా క్వశ్చన్స్ మరి ఏప్రిల్ జనవరి సెషన్లో మంచిగా వచ్చినాయి. సేమ్ దీనిలో డిటో దించుతాడు, పెద్దగా సెషన్ మార్పు అనే కానీ సేమ్ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. అందుకనే మీరు పీవైక్యూస్ ఎక్కువగా చేయండి. Inorganic chemistry, chemical bonding, coordination of compound, P block ఎలిమెంట్స్ను కూడా ఎక్కువ క్వశ్చన్స్ వచ్చాయి. తర్వాత ఫిజికల్ కెమిస్ట్రీ, ఫిజికల్ కెమిస్ట్రీ కూడా చాలా డెడ్ ఈజీగా ఉంటుందమ్మా. ఫిజికల్ కెమిస్ట్రీ కెమికల్ కానీ ionic equilibrium, chemical kinetics, thermodynamics, chemical bonding, coordination components are exceptionally high yield. ఇది వీటి నుంచి మనకి ఎక్కువ హై ఈల్డ్ వస్తుంది, ఎక్కువ క్వశ్చన్స్ దీని నుంచి వచ్చే అవకాశం వచ్చే అవకాశం ఏం లేదు. ఆల్రెడీ వస్తూనే కూడా ఇబ్బంది ఏమి లేదు. ప్రతి ఒక్కరు కూడా మీరు ఎగ్జామినేషన్కి వెళ్ళిన తర్వాత మనకేం చేస్తాం, ఎక్కువ ఫార్ములా ఏంది, ముందు కెమిస్ట్రీ సాల్వ్ చేయాలమ్మా కెమిస్ట్రీలో, తర్వాత ఫిజిక్స్ సాల్వ్ చేయాలి, తర్వాత మ్యాథమెటిక్స్. ఎందుకంటే కెమిస్ట్రీ ఈజీగా ఉంటుంది. కెమిస్ట్రీ మనం ఎప్పుడైనా కష్టమైన సబ్జెక్టుని ముందు సాల్వ్ చేయకూడదు. కష్టమైన సబ్జెక్టుని సాల్వ్ చేయటం వల్ల మీకేంది ఒక మనసులో ఒక బాధ అనమాట, ఇరిటేషన్ వస్తుంది. మెయిన్ మైండ్ ఇరిటేషన్ అవుతుంది. సపోజు కెమిస్ట్రీ చాలా ఈజీగా ఉంటుంది. కెమిస్ట్రీ నేను సాల్వ్ చేశాను అనుకో, నాలో ఒక లేని ధైర్యం వచ్చేసిద్ది, అమ్మ నేను కొట్టేయగలను, నేను మిగతా ఫిజిక్స్ మ్యాథమెటిక్స్ కూడా కొట్టేయగలను ఒక కాన్ఫిడెన్స్ బిల్డప్ అవుతుంది. మీలో ఆ కాన్ఫిడెన్స్ రావాలంటే ఈజీ క్వశ్చన్స్ కెమిస్ట్రీ అనేది ముందు సాల్వ్ చేయాలి. ఎవరినైనా కానీ, నన్నే కాదు, అది జనరల్గా ఎవరైనా మరి ఏ స్టూడెంట్ అయినా, చాలామంది స్టూడెంట్స్ మరి ఛానల్లో చెప్తూ ఉంటారు కదా, కొంతమంది ఎక్స్పర్ట్స్ కూడా చెప్తూ ఉంటారు, ఇంకా ఎక్స్పర్ట్స్ చాలామంది ఎవరిని అడగనని ఈ దేశంలో ఎవరిని అడిగినా ముందు కెమిస్ట్రీ చేయమంటాడు. కెమిస్ట్రీ చాలా డెడ్ ఈజీగా ఉంటుంది కాబట్టి కెమిస్ట్రీ చేయటం వల్ల ఏంటంటే ఈజీ క్వశ్చన్స్ వస్తాయి, మీలో కాన్ఫిడెన్స్ బిల్డప్ అవుతుంది. సపోజ్ ఈ కెమిస్ట్రీలో ఒక ఇరవై క్వశ్చన్లు చేశారు కెమిస్ట్రీలో, మ్యాథమెటిక్స్లో ఒక పద్దెనిమిది క్వశ్చన్లు చేశారు అంటే కొద్దిగా టఫ్గా ఉంటుంది మ్యాథమెటిక్స్. ఇరవై ఇరవై ఐదు పైనే చేయొచ్చు, గ్రేటర్ దాన్ ట్వంటీ ఇక్కడ మరి గ్రేటర్ దాన్ ఎయిటీన్ చేయొచ్చు, ఇక్కడ గ్రేటర్ దాన్ ఒక పది చేస్తే ఎక్కువ, మ్యాథమెటిక్స్ పది చేస్తే ఎక్కువ. అంటే మొత్తము మనకి అన్ని డెబ్బై ఐదు క్వశ్చన్స్ ఉన్నాయి కదా, డెబ్బై ఐదులో ఎనిమిది ఎనిమిది ఇక్కడ నలభై ఎనిమిది క్వశ్చన్లు, నలభై ఎనిమిది క్వశ్చన్లు చేసిన వాడికి టూ హండ్రెడ్. వీళ్ళకి కంపల్సరీగా ఎన్ఐటి రూర్కెలా, మరి ఎన్ఐటి తిరుచి కానీ, ఎన్ఐటి వరంగల్ కానీ, ఎన్ఐటి సూరత్కల్ కానీ టాప్ ఎన్ఐటీస్ వస్తాయి. అసలు వీళ్ళకి ఎన్ఐటి సంబంధం ఏముంది మరి? ఎన్ఐ మరి జేఈ అడ్వాన్స్ రాస్తే మరి మేము ఐఐటి బాంబేలో జాయిన్ అయిపోతారు, ఇబ్బంది ఏమీ లేదు. వీళ్ళకి సపోజు ఒక యాభై క్వశ్చన్ చేశారనుకోండి, యాభై నా ఇప్పుడు నలభై ఎనిమిది, యాభై రెండు వందల పైన ఈజీగా వస్తాయి క్వశ్చన్స్. ఇక్కడ సపోజ్ ఇక్కడ స్టూడెంట్స్ కొంతమంది పదిహేను మ్యాథమెటిక్స్ చేశారు అనుకోండి, ఇక్కడ వచ్చినట్టు చూసి పదమూడు అంటే యాభై మూడు క్వశ్చన్స్, యాభై మూడు క్వశ్చన్స్ మీకు యాభై మూడు క్వశ్చన్స్ రెండు వందల తొమ్మిది మార్కులు ఈజీగా వస్తాయి. రెండు వందల తొమ్మిది, రెండు వందల పది, రెండు వందల ఇరవై వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది మరి ఈ చాప్టర్స్ ప్రిపేర్ అయితేనే మీకు రెండు వందల, ఈ చాప్టర్స్ ప్రిపేర్ అయితే రెండు వందల పక్కాగా వస్తాయి అమ్మ. అది గుర్తు. మరి ప్రిపరేషన్ టిప్స్ అని ఆల్మోస్ట్ మళ్ళీ మనం చెప్పాం కదా, అవి master high weightage topics, cover basics, ensure of solid understanding of fundamental, మరి టాపిక్ కాన్స్ ముందు నుంచి చెప్తానే ఉన్నాం. బాగా practice P Y Q, solving previous P Y Qs is the best way to understand the style of questions అనమాట. ఏ స్టైల్లో వస్తున్నాయి, ఏ విధంగా వస్తున్నాయి అనేది పీవైక్యూస్ ఎంత ఎవడైతే ఎక్కువ చేస్తున్నాడో వాడు ఎన్ఐటీలో ఉంటాడమ్మా, అది గుర్తుపెట్టుకోండి. కనీసం టూ ఇయర్స్ పీవైక్యూ చేయండి. సపోజు సంవత్సరానికి మరి సెషన్ వన్లో తొమ్మిది పేపర్లు ఉంటాయి, సెషన్ టూలో తొమ్మిది పేపర్లు, మొత్తము పద్దెనిమిది పేపర్లు ఉంటాయి. పద్దెనిమిది పేపర్లు ఇట్లా రెండేళ్ళు వేసుకుని ముప్పై ఆరు పేపర్లు. ఈ ముప్పై ఆరు పేపర్లని ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళు దేకని కూడా ఉంటుందో ఎన్ఐటీలోకి వెళ్ళిపోతారు. ఎన్ఐటీలో వాళ్ళ అడ్మిషన్ ఎన్ఐటి ప్లస్ ఐఐటిలో సీట్స్ వస్తాయి, గుర్తుపెట్టి. పీవైక్యూస్ ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళకే నా ఓటు, నేను చెప్తున్నాను. పీవైక్యూస్ ఎంత మరి అది సినిమాలో చెప్పినట్టు మరి జ్ఞానం వైన్ లాంటిది, ఎంత తాగితే అంత బలం వచ్చింది అన్నట్టు ఇక్కడ కూడా ఏంటంటే just comedy, just for comedy చెప్తున్నాను. ఎంత పీవైక్యూ చేస్తే అంత మంచిదని నేను సలహా ఇస్తాను. ఇది స్టూడెంట్స్, మరి ఎవరైనా మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి రానున్న కాలంలో ఇంకా మీరు ఎన్ఐటీలో ఐఐటీలో చేరే వరకు కూడా మీకు సపోర్ట్గా అండగా ఉంటాం మన ఛానల్ తరఫున. ఏ డౌట్ కావాలన్నా నా నంబర్ కూడా ఇస్తాను, కాల్ కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అలా చాలామంది స్టూడెంట్స్ మరి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ స్టూడెంట్స్ ఐఐటీలు చేరిన వాళ్ళు మరి కాల్ చేసి వాళ్ళు మేలు పొందారు మన ఛానల్ తరఫున. All the best student, thank you, bye.